గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ డెబ్బై ఏడు పీజీ విద్యార్థులకు గుదిబండగా మారిందని వెంటనే రద్దు చేయాలని ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మల్లవరపు అశోక్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలో ప్రెస్ క్లబ్లో ఏవీఎస్ విద్యార్థి నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అశోక్ రెడ్డి మాట్లాడుతూ జీవో రద్దు చేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గతంలో ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ విద్యా సంవత్సరం నుంచే అందించాలని కోరారు. విద్యా హక్కు చట్టాన్ని పక్కాగా అమలు చేయడంతో పాటు విద్యాశాఖలో అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మహంత్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు తేజ, వినయ్, రాష్ట్ర నాయకులు గోపి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకోసమంటే ఈరోజు కొత్త నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థి లోకానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి సారించాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా ద్వారా ఈ యొక్క ప్రభుత్వాన్ని తెలియజేయడానుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీవో నెంబర్ డెబ్బై ఏడును గత ప్రభుత్వం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి పీజీ విద్యను దూరం చేసినటువంటి ఘనతను మూటగట్టుకున్న ఒక ఒక ముఖ్యమంత్రి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినాడు. ఈ యొక్క అప్పుడు ఉన్నటువంటి నారా లోకేష్ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరైతే నారా లోకేష్ గారు ఉన్నారో వారు జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రియంబర్స్ ఏ విధంగా ఈ యొక్క టెక్నాలజీ ఉందో దాని విధంగా ప్రభుత్వం చొరవ చూపాలా. అదేవిధంగా ప్రభుత్వం ఈ యొక్క విద్యారంగ సమస్యల పైన తక్షణమే స్పందించి ముఖ్యంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు విషయం అయితే కావచ్చు, మధ్యాహ్న భోజన పథకం అయితే విషయం కావచ్చు, యూనివర్సిటీలో రాజకీయాల విషయంలో కావచ్చు, తక్షణమే వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. నెల అయిపోయింది, రెండో నెలకు వచ్చినాం. ఈ రోజు విద్యారంగ సమస్యలు పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర విద్యార్థి సంఘం విద్యార్థులందరినీ కూడా తీసుకొని ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై ఆంధ్రప్రదేశ్. అశోక్ రెడ్డి, ఆంధ్ర విద్యార్థి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని.